తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, Ongole.
మహిళా సాధికారతకు అధిక ప్రాధాన్యం ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అందులో భాగంగానే వారికి ఉచిత ప్రభుత్వ బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తూ స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఇతర ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో కలిసి Ongole బస్టాండ్లో ఈ పథకాన్ని ఆయన ప్రారంభించారు. విజయవాడ బస్టాండ్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించగా, దానికి అనుబంధంగా Ongole లోని బస్టాండ్లో ఏర్పాటు చేసిన పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీరు వీక్షించారు. జిల్లా స్థాయిలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మంత్రి స్వామితో పాటు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు B N Vijay Kumar, maritime board chairman Damacharla Satya, P D C C bank chairman Kamepalli Sitaramayya, UDA chairman Riyaz, నగర మేయర్ గంగాడ సుజాత, ప్రముఖ వైద్యురాలు దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలను ప్రభుత్వం నెరవేరుస్తున్నట్లు తెలిపారు. అధిక మొత్తంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల మంజూరు, దీపం టూ, డిఎస్సి పరీక్షల నిర్వహణ, ల్యాండ్ టైటిల్ చట్టం రద్దు, ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం పథకాలను ఇప్పటికే అమలు చేస్తున్నామన్నారు. తాజాగా ప్రభుత్వ బస్సుల్లోనూ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందుబాటులో తీసుకొచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో regional manager G Satyanarayana, depot manager G Srinivasarao, superintendent B Phanikumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కూడా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. సరిగ్గా పోయిన సంవత్సరం అన్నా క్యాంటీన్లో తిరిగి ప్రారంభించడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం అక్టోబర్ ఆగస్టు పదిహేను నాటికి ఆకాశంలో అర్ధ భాగమైనటువంటి ఆడపడుచుల కోసం ఉచిత బస్సు సౌకర్యాన్ని స్త్రీ శక్తి పథకం కింద ప్రారంభిస్తున్నాం. ఈ పథకంతో సూపర్ సిక్స్లోని ఆరు సంక్షేమాలు కూడా మనం అమలు చేసుకుని వస్తున్నాం. మొట్టమొదటిది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. పేదల సేవల ప్రభుత్వం పేరుతో ప్రతి నెల ఒకటో తారీఖునే నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, పదివేలు, పూర్తిగా మంచంలో ఉండే పదిహేను వేలు లెక్కన మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేస్తా ఉన్నాం. రెండో పథకం అనేటువంటిది దీపం రెండో పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ని ఆడపడుచులందరికీ అర్హత ఉన్న వాళ్ళ అకౌంట్లో చేయడం జరిగింది. ఇప్పటికీ రెండు సిలిండర్ని వాళ్ళ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మూడో సిలిండర్ అమౌంట్ ఇప్పుడు వాళ్ళ ఆ ఖాతాలో జమ అవుతా ఉన్నాయి. అదేవిధంగా మనం డిఎస్సి ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. నోటిఫికేషన్ అయిపోయింది. ఆ డిఎస్సికి రిజల్ట్ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. తొందరలోనే నెల రోజుల లోపలే డిఎస్సి ఉద్యోగాలకి అభ్యర్థులకు మనం అపాయింట్మెంట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మనం టైటిల్ డీడ్ చట్టం రద్దు చేసాం. అదే మనకి ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఎక్కువగా ఉన్నది ఆరుగురు కూడా ఆ అమౌంట్స్ మనం తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ రోజున చూసుకున్నట్టయితే మనం ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. మత్స్యకార భరోసా, మత్స్యకార సేవలో ఒక ప్రభుత్వం చేశాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మనం చెప్పినటువంటి విధంగా రైతుల పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. మన జిల్లాలో కూడా డెబ్బై రెండు వేల పట్టాదారు పుస్తకాలు పంపిణీ చేయడం సిద్ధంగా ఉన్నాయి. అన్నీ కూడా చెప్పిన విధంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఈ ఉచిత బస్సు సేవ పథకం ద్వారా ప్రయోగాత్మకంగా కూడా బస్సులు, కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు, చార్టెడ్ ప్యాకేజ్ టూర్లు, ఈ బస్సులకి ఘాట్ రోడ్ బస్సుల్లో ఈ పథకం వర్తించదు. మనం ఉన్నటువంటి బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉంటే అందులో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు అంటే సుమారు డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం కల్పిస్తూ ఉన్నాం. ఈ పథకం ద్వారా సుమారుగా రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది, రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వం సుమారుగా పంతొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సబ్సిడీ కింద భరిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రస్తుతం బస్సుల్లో అరవై శాతం మంది పురుషులు, నలభై శాతం మంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటే ఈ పథకం వచ్చిన తర్వాత ఈ బస్సుల్లో మహిళల సంఖ్య అరవై ఏడు శాతానికి పెరిగి పురుషుల సంఖ్య ముప్పై మూడు శాతానికి తగ్గుతుందని చేసి అధికారులు కూడా అంచనా వేయడం జరిగింది. ఈరోజు ఆడపడుచులకు అండగా రేపు మనం ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు కూడా కూడాను పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెలో మూడు సెంట్లు కూడా ఆడపడుచుల మీదనే ఇంటి పట్టాలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందనే విషయం తెలియజేసుకుంటూ ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో ఆ రోజు అన్నగారు ఆడపడుచులకు ఆస్తి హక్కు దగ్గర నుంచి ఇస్తే, ఈరోజు చంద్రన్న ఆడపడుచులకు ఉచిత బస్సు దగ్గర సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి ఐదు గంటలకి ప్రతి బస్సులో కూడాను ఫ్రీ టికెట్ యాక్టివేషన్ జరిగింది. అధికారికంగా మనం ఇప్పుడు ప్రారంభించగానే అన్ని బస్సుల్లో కూడా అన్ని రూట్లలో కూడా ఇది ఉపయోగపడుతుంది. మహిళలందరూ కూడా తప్పనిసరిగా మీ ఐడెంటిటీ కార్డు, అది రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, తప్పనిసరిగా మీ గుర్తింపు కార్డు ఇస్తేనే ఈ పథకం వర్తిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఈ ప్రధా అవకాశాన్ని కల్పించినటువంటి ఎన్డీఏ పక్షాలైనటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో ఇచ్చినటువంటి అంశాన్ని మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడే బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఒక విషయం అయితే ఇప్పుడే చెప్పారు, ఆడపడుచుల విషయంలో మొన్న మనం చూసాం, మన శాసనసభ్యులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మళ్ళా దానికి తిరిగి మన మీదనే వాళ్ళు దాడి చేయటం చే అటువంటి సంఘటనలు జరుగుతున్న పరిస్థితుల్లో ఆడపడుచులు గౌరవంగా చూసేటువంటి అవకాశానికి మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం కట్టుబడి ఉందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, జిల్లాలోని మరి రాష్ట్రంలోని మహిళలందరూ కూడా ఈ ఉచిత బస్సు పథకాన్ని అమలుపరచుకోవాలి. ఎన్నికల ముందు మనం చెప్పింది జిల్లాకు మాత్రమే చెప్పాం, కానీ ఈరోజు ఈ పథకాన్ని రాష్ట్రం అంతటా కూడా ఎక్కడ ప్రయాణం చేసినా ఈ ఐదు రకాల బస్సుల్లో పూర్తి ఉచితంగా రాయితీ ఇస్తారు. కానీ టికెట్ మాత్రం ఇస్తారు. టికెట్ రేట్ ఇంత ఉంటుంది, కానీ మీకు రూపాయి కూడా తీసుకోలేదనేటువంటిది టికెట్ మీద ముద్రించిస్తారు. అది ఎవరైనా కానీ అపోహ చెంది డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని చెప్పి ఆడపడుచులందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అయితే సూపర్ సిక్స్ పథకాలు ఆ రోజు ఎన్నికల ముందు మన అనౌన్స్ చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఒకసారి మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఆ రోజు అప్పుగా ఉండి మన రాష్ట్రం నుంచి ఆ రోజు ప్రభుత్వం మారితే, తర్వాత వచ్చిన ప్రభుత్వం వాళ్ళు సైకో ప్రభుత్వం వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అప్పు చేసి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. దాన్ని ఒక పక్క మనకి ఇవన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత మన ముఖ్యమంత్రి గారు చూసిన తర్వాత ఇవన్నీ కూడా అప్పుడు జరిగి చూ చూడటం జరిగింది. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువైపోయినాయి. తర్వాత ఇది వచ్చే లోపలికి ముప్పై వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు దానికి వడ్డీ కట్టాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది నెలకు వచ్చేకి. అవి కాకుండా ఈరోజు పెన్షన్స్ కానీ, పెన్షన్స్ కూడా ఈరోజు దగ్గర దగ్గర మనకు వచ్చే లోపల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు కూడా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం మొన్న వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు తల్లికి వందనానికి ఇచ్చారు. ఈరోజు దీపం పథకంకి వచ్చే లోపలికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు దీపం పథకంకి ఇచ్చారు. ఇట్లా వేల మనకి ఇచ్చిన ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని అన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఉన్నాం కాబట్టి మనకు అందరూ కూడా కలిసి ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఎంత లోటు బడ్జెట్, లోటు ఇబ్బంది ఉన్నా కూడా ఈరోజు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు స్త్రీ శక్తి అనేది ఈరోజు మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇందాక మనం చూసాం, ముఖ్యమంత్రి గారు అక్కడ చేస్తున్నప్పుడు కూడా మాకు కూడా చాలామంది కూడా ఫోన్ చేశారు. ఈరోజు రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళాలన్నా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మీకు ఫ్రీగా ఈరోజు బస్సు ఎక్కే పరిస్థితి ఈరోజు ఐదు గంటల నుంచి ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఎవరు కూడా ఏ గుడికి వెళ్ళాలన్నా, ఈరోజు అన్నవరం వెళ్ళాలన్నా, లేకపోతే మన దగ్గర త్రిపురాంతకం వెళ్ళాలన్నా, ఇక్కడ దూరం ఉన్న గుడి గుడికి వెళ్ళాలన్నా కూడా అందరూ కూడా కలిసి మహిళలు ఇలా వెళ్ళి రావటానికి కానీ, మీ బంధువుల పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికి పోవాలన్నా కూడా మీరు రాష్ట్రంలో ఉచితంగా మీరు వెళ్ళే విధంగా ఈరోజు ఈ సౌకర్యం కల్పించినందుకు మనస్ఫూర్తిగా మన అందరి తరఫున ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు స్త్రీశక్తికి దగ్గర దగ్గర పన్ పద్మూడు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెడతా ఉన్నారు. అంటే సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు ఈరోజు మహిళల కోసం ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మహిళలు కూడా ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్లు ఇస్తూ ఉన్నారు, నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇస్తూ ఉన్నారు, మూడు సిలిండర్లు ఇస్తూ ఉన్నారు. కాబట్టి అన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. తప్పకుండా అన్ని విధాలుగా కూడా మా సౌకర్యాలు కానీ అన్నీ కూడా మేము కూడా చూస్తాం. తప్పకుండా కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా చూస్తాం. దీనికి కొత్త బస్సులు కూడా వేస్తున్నారు. ఇందాక ఆయన అనౌన్స్ చేశాడు, అది కూడా పవర్ బ్యాక్ ఉండేది. ఏసీ బస్సెస్ కూడా ఈరోజు కొత్తవి కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. దానికి డీజిల్ లేకుండా మనకి బ్యాటరీతో నడిపేవి, అదేవిధంగా ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని అందరూ కా ప్రభుత్వంలో అందరం కూడా ఎన్డీఏ కూటమికి కూడా మీరు అందరూ కూడా మహిళలందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ కూడా రుణపడి ఉండాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్య
డిఎం గారు, కలెక్టర్ గారు,
కలెక్టర్ గారు ఉన్నారు.
చూడండి.
Ongole సిటీ బస్సులు.
KIMS hospital, N H five market yard వెనుక, Ongole. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి Doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.